ధర్మవరం పట్టణానికి వచ్చినటువంటి రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మలా కిషోర్ గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీప్రసన్న గారు, మరో ప్రధాన కార్యదర్శి గీతా మాధురి గారు, వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క శాసనసభ నియోజకవర్గంలో ఎటువంటి చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించేటువంటి అలవాటు మంత్రి గారి కార్యాలయానికి ఉంది, మంత్రి గారికి ఉంది. అందులో భాగంగా ఇవాళ ఇక్కడికి రావడము, చేతనంతగా జమీర్ గారు, షహన్షా గారి యొక్క సహకారంతో వారికి కొంత అమౌంట్, ఇంటికి సరిపడా సరుకులు ఇవ్వడం జరిగింది. మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఆ యొక్క వ్యక్తికి ఏ రకమైనటువంటి బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చో మాట్లాడిన తర్వాత రేపే వారిని బెటర్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ తీసుకువెళ్ళి హాస్పిటల్లో డాక్టర్లతో పరీక్షించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏ హాస్పిటల్కైనా మంత్రి గారి ఆదేశాలతో, మంత్రి గారి యొక్క సహకారంతో వారి ఆరోగ్యం కుదుటపడే విధంగా ప్రయత్నం చేస్తామనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి సుమన్ టీవీలో ఎప్పుడు కూడా ఇటువంటి కథనాలు వస్తుంటాయి. కథనాలు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా స్పందించేటువంటి గుణం మన శాసనసభ్యుడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి ఉంది. వీరి ఆరోగ్యం మెరుగుపడేటట్టు ఆ కుటుంబానికి ఇరవై నాలుగు గంటలు మంత్రి గారి కార్యాలయం అందుబాటులో ఉంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అతని ఆరోగ్యానికి మేము బాసటగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.